అమెరికా చెప్పిందే వేదం, చేసిందే శాసనం. కానీ ఆ శాసనం ఇప్పుడు మసకబారుతుంది. దశాబ్దాలుగా ప్రపంచాన్ని శాసించిన అగ్రరాజ్యం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న భారత్ ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే దిక్సూచిలా మారుతుంది. నిన్నటి వరకు అమెరికా వైపు ఆశగా చూసిన ప్రపంచ దేశాలు ఇప్పుడు భారత్ వైపు అడుగులు వేస్తున్నాయి. ఈ విషయాన్ని తాజాగా ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కూడా తేల్చి చెప్పాడు. ప్రపంచ క్రమం మారుతుంది, భారత్ సూపర్ శక్తిగా మారడం ఖాయమన్న సంకేతాలిచ్చారు. ట్రంప్ నిర్ణయాలు అమెరికాను ఒంటరిని చేస్తున్నాయా? కెనడా నుంచి ఇటు చైనా వరకు ప్రతి దేశం ఎందుకు భారత్తో స్నేహానికి తపిస్తున్నాయి? రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్లోబల్ జీడీపీలో భారత్ స్థానం ఏంటి? అమెరికా అగ్రస్థానాన్ని భారత్ చేజిక్కించుకోబోతుందా? భారత్ సూపర్ పవర్పై మస్క్ వ్యాఖ్యల వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? Let's watch.
అగ్రదేశం ఖేల్ ఖతమైందా? ప్రపంచాన్ని నడిపించేది భారతేనా? మస్క్ మాటల్లో ఉన్న సీక్రెట్ ఏంటి? ప్రపంచ చిత్రపటంలో అమెరికా అంటే కేవలం ఒక దేశం కాదు, అది ఒక శాసనం. సాంకేతికంగా అగ్రస్థానంగా, ఆర్థికంగా గమ్యస్థానంగా, రక్షణపరంగా అజేయమైన శక్తిగా అమెరికా వెలుగొందుతోంది. ఏ కష్టం వచ్చినా ప్రపంచం ఆశగా అమెరికా వైపే చూస్తోంది. కానీ ఆ ఆశ వెనుక అణచివేత, ఆ ఆపన్నహస్తం వెనుక అదృశ్య కుట్రలు ఉన్నాయనేది చేదు నిజం. తన అగ్రరాజ్యం హోదాను కాపాడుకోవడానికి దశాబ్దాలుగా వాషింగ్టన్ అనుసరిస్తున్న విధానాలు విమర్శలకు తావిస్తున్నాయి. ప్రజాస్వామ్యం పేరుతో తనకు వ్యతిరేకంగా ఉన్న దేశాల ప్రభుత్వాధినేతల్ని గద్దె దించడం, అంతర్గత కలహాలను రేపి ఆ దేశాలను అస్థిరపరచడం అగ్రరాజ్యానికి వెన్నతో పెట్టిన విద్య. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడున వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా దళాలు బంధించడంతో గన్బోట్ డిప్లొమసీకి పరాకాష్ఠగా నిలిచింది. తలొగ్గని దేశాలపై ఆర్థిక ఆంక్షలనే అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. ఆయా దేశాల ప్రజలను దారిద్ర్యంలోకి నెట్టేసి తన మార్కు రాజకీయాన్ని అగ్రరాజ్యం పదే పదే నిరూపించుకుంటోంది. మరీ ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి శ్వేతసౌధంలో అడుగుపెట్టిన తరువాత ప్రపంచ ముఖ చిత్రం ఒక్కసారిగా మారిపోయింది. అమెరికా ఫస్ట్ నినాదంతో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు మిత్రదేశాలు, భాగస్వామ్య దేశాలు, శత్రు దేశాలను వణికిస్తున్నాయి. ఎప్పుడు ఏ దేశంపై సైనిక చర్యకు ట్రంప్ ఆదేశిస్తాడో, ఏ కూటమి నుంచి తప్పుకుంటాడో తెలియని పరిస్థితి నెలకొంది. నిన్న మొన్నటి వరకు ప్రపంచానికి గమ్యస్థానంగా ఉన్న అమెరికా తీరు పూర్తిగా మారిపోయింది. అమెరికాలో జాత్యహంకారం మితిమీరిపోయింది. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో ఆ దేశం దివాలా తీస్తోంది. పెద్దన్న దేశం కాస్త పేద దేశంగా మారుతోంది. తాజా గణాంకాల ప్రకారం అమెరికా జాతీయ అప్పు ముప్పై ఎనిమిది లక్షల నలభై మూడు వేల కోట్ల డాలర్లకు చేరుకుంది. ప్రపంచంలోనే అత్యధికంగా రుణాలు తీసుకున్న ఏకైక దేశం అమెరికానే. ఆ దేశ రుణాలు స్థూల జాతీయోత్పత్తి జీడీపీ కంటే నూట ఇరవై శాతం ఎక్కువగా ఉన్నాయి. అమెరికా ప్రస్తుత జీడీపీ ముప్పై ఒక్క లక్షల కోట్ల డాలర్లు. ఒక రకంగా చెప్పాలంటే అమెరికా ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ. ఒక కుటుంబంలో ఖర్చులు ఎక్కువగా ఉండి ఆదాయం తక్కువగా ఉంటే అప్పుల పాలవుతుంది. ఆ కుటుంబం నాశనమవుతుంది. మరి ఈ రుణాలను అమెరికా ఎలా మేనేజ్ చేస్తోంది? నిజానికి రుణాలను తీసుకుని సరిగ్గా చెల్లిస్తోంది కాబట్టి అమెరికా దివాలా తీయకుండా గట్టెక్కుతోంది. అందుకారణం ఆ దేశ కరెన్సీనే. రుణాలన్నీ సొంత కరెన్సీలోనే తీసుకుంటోంది. అవసరమైతే కరెన్సీని అధికంగా ముద్రించి రికవరీ చేసుకుంటుంది. కానీ ప్రతిసారి ఇలా చేయడంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అమెరికా చేసిన రుణాలకు ఏటా లక్ష కోట్ల డాలర్లను వడ్డీ కిందే చెల్లిస్తోంది. వడ్డీ భారం పెరగడంతో సామాజిక భద్రత, ఆరోగ్యం, రక్షణ రంగం వంటి మౌలిక సదుపాయాలకు చెల్లించే నిధుల్లో అమెరికా కోత విధిస్తోంది. ఓవరాల్గా ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికా పరిస్థితి మరింత ఘోరంగా మారింది. అమెరికాలో ప్రతి పౌరుడిపై లక్ష డాలర్ల రుణం పడుతోంది. పైగా అమెరికా డాలర్ పతనం ట్రంప్ను కలవరపెడుతోంది. ఈ బొక్కలు కనిపించకుండా కవర్ చేసుకునేందుకే ప్రపంచంతో ట్రంప్ కయ్యానికి దిగుతున్నాడు. భారత్ వంటి వ్యూహాత్మక భాగస్వాములతో పేచీకి దిగుతున్నాడు. సుంకాలతో భారీ డబ్బు వస్తుందని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ట్రంప్ ప్రయత్నాలన్నీ బెడిసి కొడుతున్నాయి. అగ్రదేశం అంటే భయంతో చూడ్డం మొదలుపెట్టే నిన్న మొన్నటి వరకు యూరోప్ దేశాలకు ట్రంప్ కంటి మీద కునుకు లేకుండా చేశాడు. గ్రీన్లాండ్ కోసం యుద్ధానికి కూడా సిద్ధమని ట్రంప్ ప్రకటించాడు. యూరోప్ దేశాలు వణికిపోయే చివరికి భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో ట్రంప్ దూకుడుకు యూరోప్ కళ్లెం వేసింది. కానీ పరిణామాలన్నీ అమెరికా అగ్రదేశం హోదాను కోల్పోవడం ఖాయమని స్పష్టం చేస్తున్నాయి. ఈ విషయాన్ని తాజాగా ప్రపంచ కుబేరుడు ఇలాన్ మస్క్ కూడా తేల్చి చెప్పాడు. ప్రపంచం క్రమం మారుతోందంటూ ఓ ట్వీట్ చేశాడు. రెండు వేల ఇరవై ఆరులో టాప్ టెన్ జీడీపీలో మొదటి రెండు స్థానాల్లో చైనా, భారత్ నిలిచాయి. ప్రపంచ ఆర్థిక వృద్ధికి దోహదపడుతున్న టాప్ టెన్ దేశాల జాబితాను ఐఎంఎఫ్ ప్రకటించింది. ప్రపంచ జీడీపీలో ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతం వాటాతో చైనా మొదటి స్థానంలో నిలిచింది. గ్లోబల్ జీడీపీలో పదిహేడు శాతం వాటాతో భారత్ రెండో స్థానంలో నిలిచింది. ఈ రెండు దేశాలు కలిసి ప్రపంచ ఆర్థిక విస్తరణలో నలభై మూడు పాయింట్ ఆరు శాతంగా ఉన్నాయి. అంటే ఆసియా పసిఫిక్ ప్రాంతం ప్రపంచ వృద్ధిలో దాదాపు సగభాగం బాధ్యతను మోస్తోంది. ఇక ప్రపంచ జీడీపీలో అగ్రదేశం వాటా ఎంతో తెలుసా? కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే. ఈ జీడీపీతో అమెరికా మూడో స్థానానికి పరిమితమైంది. భవిష్యత్తులో అమెరికా వాటా మరింత తగ్గే ఛాన్స్ ఉంది. ప్రపంచ జీడీపీలో ఇండోనేషియా వాటా మూడు పాయింట్ ఎనిమిది శాతం, టర్కీ రెండు పాయింట్ రెండు శాతం, నైజీరియా ఒకటి పాయింట్ ఐదు శాతం, బ్రెజిల్ ఒకటి పాయింట్ ఐదు శాతంతో వరుస స్థానంలో ఉన్నాయి. ప్రపంచ జీడీపీలో జర్మనీ వాటా కేవలం సున్నా పాయింట్ తొమ్మిది శాతంతో అట్టడుగున ఉంది. గతంలో రెండుసార్లు ప్రధాని మోడీతో ఇలాన్ మస్క్ భేటీ అయ్యారు. దాంతో భారత ప్రగతిని మస్క్ నిశితంగా పరిశీలిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మస్క్ చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. ప్రపంచ ఆర్థిక కేంద్రం పశ్చిమ దేశాల నుంచి ఆసియా వైపు మళ్లుతోందని చెప్పడానికి తాజా ఐఎంఎఫ్ గణాంకాలే నిదర్శనమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రధానంగా ప్రపంచమంతా భారత్ వైపే చూస్తోంది. ఇప్పటికే భారత్తో బంధానికి యూరోపియన్ యూనియన్ అడుగులేసింది. భారత్తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని జనవరి ఇరవై ఏడున ఈయూ చీఫ్ ఉర్సులా వాండర్లీన్ చేసుకున్నారు. ఈ ఒప్పందాన్ని ప్రస్తుతం మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా అభివర్ణిస్తున్నారు. ఒప్పందాల్లోకెల్లా తల్లి లాంటిది భారతీయ స్వేచ్ఛ వాణిజ్యమని పేర్కొంటున్నారు. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన వృద్ధిని భారత్ నమోదు చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటును ఏడు పాయింట్ మూడు శాతంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంచనా వేసింది. నిజానికి ఈ స్థాయిలో ఏ ప్రధాన ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందడం లేదు. యూరప్ వార్షిక వృద్ధి రేటు ఎంతో తెలుసా? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వృద్ధిని ఒకటి పాయింట్ మూడు శాతంగా ఐఎంఎఫ్ అంచనా వేసింది. భారత్పై సుంకాలతో విరుచుకుపడుతున్న అమెరికా ఆర్థిక వృద్ధిని చూడండి. ఈ పెద్దన్న దేశం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారిపోయింది. రెండు పాయింట్ ఒకటి శాతం వృద్ధిని నమోదు చేయడానికి ట్రంప్ రాజ్యం అష్టకష్టాలు పడుతోంది. మరింతగా అమెరికా ఆర్థిక వృద్ధి పడిపోతోంది. అప్పులు పెరిగిపోతున్నాయి. అందుకే ప్రపంచంపై పడి దోచుకోవాలని White House boss Donald Trump ప్లాన్లు రచిస్తున్నాడు. ఆ తర్వాత ప్రపంచంలోనే రెండో ఆర్థిక శక్తిగా ఉన్న చైనా కూడా వృద్ధిలో భారత్తో పోటీ పడలేకపోతోంది. యూరోప్, అమెరికా కంటే మెరుగ్గా చైనా వృద్ధిని సాధిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో చైనా వృద్ధి నాలుగు పాయింట్ ఐదు శాతంగా ఐఎంఎఫ్ అంచనా వేసింది. నిజానికి ట్రంప్ సుంకాల దెబ్బకు భారత ఆర్థిక వ్యవస్థ ధ్వంసమవ్వాలి. యాభై శాతం ట్రంప్ సుంకాల కారణంగా భారత్ కోలుకోలేని విధంగా దెబ్బతినాలి. కానీ భారత విషయంలో అలా జరగలేదు. ట్రంప్ సుంకాలు విధించి ఆరు నెలలు గడిచినా భారత ఆర్థిక వ్యవస్థ మాత్రం మరింతగా పుంజుకుంటూ దూసుకెళ్తోంది. ట్రంప్ సుంకాల ప్రభావం భారత్ వృద్ధి రేటును అడ్డుకోలేకపోయింది. అందుకే ప్రపంచ దేశాలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. నేడు ప్రపంచం ఎటు చూసినా వినిపిస్తున్న ఏకైక నినాదం భారత్. ఒకప్పుడు కేవలం జనాభాలో పెద్ద దేశంగా ఉన్న ఇండియా నేడు ప్రపంచ ఆర్థిక రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తోంది. ఇప్పటికే ప్రపంచపు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రికార్డు సృష్టించిన భారత్ ఇప్పుడు మూడో స్థానం వైపు వాయువేగంతో దూసుకుపోతోంది. ఇది కేవలం గణాంకాల వృద్ధి మాత్రమే కాదు, భారతదేశపు ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. నిన్న మొన్నటి వరకు దౌత్యపరమైన విభేదాలతో భారత్పై విమర్శలు చేసిన కెనడా నేడు పరిస్థితుల ప్రభావాన్ని గుర్తించింది. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి కెనడా ప్రభుత్వం భారత్తో సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ ఏడాది మార్చిలో భారత్లో పర్యటించే అవకాశం ఉండడం ఒక చారిత్రాత్మక మార్పు. సరిహద్దుల్లో ఘర్షణలు సృష్టించిన చైనా సైతం భారత మార్కెట్ విలువను, అంతర్జాతీయ ప్రభావాన్ని తెలుసుకుని అందుకు అనుగుణంగా అడుగులు వేస్తోంది. Line of actual control L A C వద్ద బలగాల ఉపసంహరణ, పెట్రోలింగ్ పునరుద్ధరణ వంటి చర్యలు భారత్తో స్నేహం చేయక తప్పని స్థితిని ప్రతిబింబిస్తున్నాయి. భారత్ కేవలం తన గురించి మాత్రమే ఆలోచించడం లేదు. వసుధైక కుటుంబం అనే నినాదంతో ప్రపంచ సంక్షోభాల సమయంలో దిక్సూచిగా నిలుస్తోంది. సెమీకండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంతరిక్ష పరిశోధనల్లో భారత్ ఇప్పుడు ప్రపంచానికి నాయకత్వం వహిస్తోంది. అమెరికా వంటి దేశాలు అప్పుల ఊబిలో కూరుకుపోతుంటే భారత్ మాత్రం స్థిరమైన వృద్ధి రేటు ఏడు పాయింట్ నాలుగు శాతంతో ఇన్వెస్టర్ల స్వర్గధామంగా మారింది.
ప్రధాని మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యూహాత్మక దౌత్యం, మౌలిక సదుపాయాల కల్పన మరియు మేక్ ఇన్ ఇండియా వంటి పథకాలు భారత్ను నెక్స్ట్ సూపర్ పవర్ రేసులో నిలబెట్టాయి. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సైతం భారత్ను వికసిత భారత్గా మార్చే లక్ష్యంతో యువతకు, సాంకేతిక రంగానికి పెద్దపీట వేసింది. తాజా పరిణామాలన్నింటినీ గమనిస్తే గెలుపు గుర్రంలా, వర్తమానాన్ని చూస్తే ప్రపంచానికి శక్తిగా భారత్ ఎదుగుతోంది. నేడు ప్రతి భారతీయుడు తలెత్తుకుని మేరా భారత్ మహాన్ అని గర్వంగా చెప్పుకునేలా మన దేశ కీర్తి నలుదిశలా వ్యాపిస్తోంది. త్వరలోనే భారత్ మూడవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించి ప్రపంచానికి నిజమైన విశ్వగురువుగా నిలవడం ఖాయం.